హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మరో లంచ్ బాక్స్ రెసిపీతో వచ్చాను, ప్రోటీన్ పలావ్. ప్రోటీన్ పలావ్ అంటే ఏంటి అనుకోవచ్చు. అదేనండి రాజ్మా పలావ్. రాజ్మా అంటే ప్రోటీన్, ప్రోటీన్ అంటే రాజ్మా. ఈ రాజ్మాలో హై అమౌంట్ ఆఫ్ ప్రోటీను కలిగి ఉంటుంది. తర్వాత ఐరను, ప్రోటీను, ఐరన్ ఈ రెండు పుష్కలంగా ఈ రాజ్మాలో ఉంటాయి. ఇది ఒకటి తీసుకుంటే సరిపోతుంది బోన్స్ని స్ట్రాంగ్ చేయడానికి ప్రోటీన్ కోసము. అలాగే విటమిన్ B6 కూడా ఈ రాజ్మాలో ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ 1 కప్పు వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఈ బాస్మతి రైసు లాంగ్ గ్రెయిన్ కాదండి, కాబట్టి పిల్లలకి యూస్ చేయొచ్చు. ఈ బాస్మతి రైస్తో తింటుంటే రెగ్యులర్ మనం రోజు తినే రైస్ తిన్నట్టే ఉంటుంది. వాటర్ పోసుకొని ఈ రైస్ని హాఫ్ అన్ అవర్ టు 1 అవర్ వరకు నానబెట్టుకోండి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ నానేలాగా చూసుకోండి. ఇక్కడ రాజ్మాని నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి వేసుకొని ఈ రాజ్మాని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఈ రాజ్మా 1 కప్పు వరకు తీసుకున్నాను. 1 కప్పు రాజ్మాకు గాను 2 కప్పుల వరకు వాటర్ని పోసాను. ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా ఈ వాటర్ని మనము రైస్లో వాడుతాము. ఈ వాటర్తోనే రైస్ని ప్రిపేర్ చేస్తాము. విజిల్ మూత పెట్టిన తర్వాత కనీసము ఒక 5 to 6 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రాజ్మా కొంచెము ఎక్కువ టైం పడుతుంది ఉడకటానికి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకొని మూత తీసిన తర్వాత ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా పులావ్ చేసేటప్పుడు వాడతాము. ఈ వాటర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేగిన తర్వాత ఇందులో నేను ఎక్కువ మసాలాలు వేయట్లేదు. 1 ఇంచు చెక్క, 3 లవంగాలు, ఒక మీడియం సైజు ఆనియన్ని వేసుకొని ఈ ఆనియన్ కొంచెం వేగిన తర్వాత 3 పచ్చిమిర్చిని ఇలా మిడిల్కి కట్ చేసుకొని తీసుకోండి. ఇలా కట్ చేసుకొని తీసుకోవడం వల్ల పిల్లలు తినేటప్పుడు పక్కకు తీసి పెడతారు. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ సాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ని కచ్చా పచ్చాగా రోట్లో దంచుకొని ఫ్రెష్గా తీసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న రాజ్మాని వేసుకొని ఈ రాజ్మాను కూడా ఒక 1 మినిట్ కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో రాజ్మాను ఉడికించుకు పెట్టుకున్న వాటర్ని 1.5 కప్పు వరకు వేయండి. ఈ రాజ్మా వాటర్ వేయడం వల్ల పులావ్ టేస్ట్ డబల్ అవుతుంది. అలాగే రాజ్మాను ఉడికించుకుని తీసుకున్నాం కాబట్టి ఈ రాజ్మాలో ఉన్న న్యూట్రిషన్స్ పోకుండా ఈ వాటర్ రూపంలో మనకు అందుతాయి. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రోజ్ వాటర్ని వేశాను. ఈ రోజ్ వాటర్ ప్లేస్లో మీరు రోజ్ పెటల్స్నైనా వాడుకోవచ్చు. ఈ రోజ్ వాటర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా ఒక బాయిల్ రాగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని ఈ బాస్మతి రైస్ని కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ రావాలి, ఎక్కువగా రాకూడదు. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మూత పెట్టే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని పుదీనాని వేసుకొని అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. లాస్ట్లో నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. ఇలా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని 2 విజిల్స్ రావాలి. ఈ పులావు ఉడికేలోపు రైతాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను ఒక కప్పులో పెరుగుని తీసుకోండి. ఈ పెరుగును బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే కుకుంబరు సన్నగా కట్ చేసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోండి. క్యారెట్ని కూడా తురుముకొని తీసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా త్వరగా రైతా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చిని వాడట్లేదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రైతాని పక్కన పెట్టుకొని ఈలోపు విజిల్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూతను తీసుకుందాము. ఇలా మూత తీసి చూడగానే చాలా చక్కగా ఉడికింది. అలాగే పిల్లల కోసం ప్రిపేర్ చేసాం కాబట్టి చాలా తక్కువ మసాలాలని యూజ్ చేసి చేసాము. ఈ రాజ్మా రైతాని పంపించినప్పుడు వేరే సైడ్ డిష్ అవసరం లేదండి. ఎందుకంటే ఈ రాజ్మాలోనే మనకు కావాల్సిన ప్రోటీను, ఐరను, విటమిన్స్ అన్నీ అందుతున్నాయి కాబట్టి వేరే సైడ్ డిష్, స్టార్టర్ ఏమీ అవసరం లేదండి. ఈ లంచ్ బాక్స్ రెసిపీ మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని లంచ్ బాక్స్ రెసిపీస్ కోసము మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.